ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వందల పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అనే వివరాలను తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు వందల పైగా పోస్టులను భర్తీ చేయనున్నారు. పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టుల వివరాలు మరియు ఖాళీలు, శాలరీ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. చీఫ్ లా అసిస్టెంట్కి సంబంధించి ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులు నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఇస్తారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సంబంధించి ఏడు పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది నుండి ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. జూనియర్ ట్రాన్స్లేటర్కి సంబంధించి రెండు వందల రెండు పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్కి సంబంధించి పదిహేను పోస్టులు ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్కి సంబంధించి ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. సైంటిఫిక్ అసిస్టెంట్ ట్రైనింగ్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ, పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి ముప్పై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. సైంటిఫిక్ సూపర్వైజర్కి సంబంధించి ఒక్క పోస్ట్ ఉంది. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. టోటల్గా మూడు వందల పన్నెండు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి సిబిటీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Single base C B T examination conduct conduct చేస్తారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వయోపరిమితిలో సడలింపు కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ ఎస్టీలకు అయితే ఎనిమిది సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. బెంచ్ మార్క్ డిజబిలిటీ ఉన్నట్టయితే అన్రిజర్వ్ కేటగిరీలో పది సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో పదమూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో పదిహేను సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరు ముందు, తొంభై మూడు తర్వాత, తొంభై ఆరు ముందు జన్మించిన వారు అప్లై చేసుకోగలరు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు అయితే ఎనభై తొమ్మిది తర్వాత జన్మించిన వారు, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మినిమం ఎడ్యుకేషన్ వచ్చేసి టెక్నికల్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అని ఇవ్వడం జరిగింది. అంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామినేషన్ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. Single based examination C B T examination అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తప్పు సమాధానానికి నెగిటివ్ మార్కింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామినేషన్కి సంబంధించిన వివరాలు, సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. The recruitment process will be involve single stage C B T examination, translation test ఉంటుంది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్కి సంబంధించి డేటు, టైము, వెన్యూ వచ్చేసి తర్వాత మీకు తెలియజేయడం జరుగుతుంది. క్వశ్చన్ పేపర్ వచ్చేసి నైంటీ మినిట్స్ టైం ఇస్తారు. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఎవరైతే ఇతరుల మీద ఆధారపడి ఎగ్జామ్ రాస్తారో వారికి వన్ ట్వంటీ మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది, అంటే స్క్రైబ్ వాళ్ళకి. క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఆబ్జెక్టివ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ప్రొఫెషనల్ ఎబిలిటీకి సంబంధించి యాభై క్వశ్చన్స్ యాభై మార్క్స్, జనరల్ అవేర్నెస్కి సంబంధించి పదిహేను క్వశ్చన్ పదిహేను marks, general intelligence and reasoning సంబంధించి పదిహేను క్వశ్చన్స్ పదిహేను మార్క్స్, మ్యాథమెటిక్స్ సంబంధించి పదిహేను క్వశ్చన్ పది క్వశ్చన్ పది మార్క్స్, జనరల్ సైన్స్ సంబంధించి పది క్వశ్చన్స్ పది మార్క్స్ ఉంటాయి. Total hundred question hundred marks ఉంటాయి. ప్రతి రాంగ్ ఆన్సర్కి వన్ బై థర్డ్ మార్క్స్ని అయితే డిడక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మ్యాథమెటిక్స్ మరియు general intelligence, general awareness, general science సంబంధించిన క్వశ్చన్స్ టెన్త్ స్టాండర్డ్ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. మినిమం క్వాలిఫై ఎలిజిబుల్ మార్క్స్ వచ్చేసి అన్రిజర్వ్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే నలభై శాతం, ఓబీసీ మరియు ఎస్సీలకైతే ముప్పై శాతం, ఎస్టీలకైతే ఇరవై ఐదు శాతంగా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చేసి ఇండియన్ రైల్వే నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇండియన్ రైల్వేలో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి వచ్చేసి ఈ నెల ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఆ వివరాలని ఒకసారి తెలుసుకుందాం. Government of India, Ministry of Railways, Railway Recruitment Board నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ వరకు అవకాశం కల్పించారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.